నమస్కారం చేసుకోండి. మనందరికీ ఒక శ్లోకం బాగా వచ్చి ఉంటుంది. ఏంటంటే శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యాన గమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైక నాథం. అంటే శాంతాకారం, ప్రశాంతంగా ఉంటారు. ఎటువంటి కోపాలు తాపాలు లాంటివి ఏమీ ఉండవు, శాంతంగా ఉంటారు. శాంతాకారం భుజగ శయనం, ఇలా పవళించి ఉంటారు శేషతల్పం పైన. పద్మనాభం, నాభిలో నుంచి ఒక పద్మం కమలం వికసించి అందులో బ్రహ్మదేవుడు ఉంటాడు. సో పద్మనాభం సురేశం, దేవతలందరికీ ప్రభువు. పద్మనాభం సురేశం విశ్వాకారం, కేవలం ఈ రూపంలోనే కాదు, విశ్వం మొత్తం వ్యాపించి ఉంటారు. విశ్వాకారం గగన సదృశం. ఎలా ఉంటారు విశ్వాకారం అంటే, తల పైకెత్తి ఆకాశాన్ని చూస్తే ఎలా కనపడుతుంది ఆకాశం, అలా ఉంటారు. అంటే ఆకాశం మనకు కనపడడం కాదు, మనమే ఆకాశం లోపల ఉన్నాము. ఇప్పుడు ఒక ఒక చిన్న చీమని ఒక స్విమ్మింగ్ పూల్లో వేస్తే దాని ఎడ్జ్ ఆ చీమకి తెలియదు, చుట్టూత మొత్తం నీళ్ళే కనపడుతుంది. అలాగే మనమందరము ఈ ఆకాశంలో ఉన్నామన్నమాట. కనుక గగన సదృశం, మొత్తం విశ్వం మొత్తం వ్యాపించి ఆకాశంలాగా ఉంటారు గగన సదృశం. మేఘవర్ణం ఎలా ఉంటారు, రంగు ఏమిటి అంటే నల్లటి మేఘాలు ఉంటాయి కదా, నెక్స్ట్ సెకండ్ లో వర్షం పడుతుంది, కారు మేఘం ఉంటుంది, కారు మబ్బులు ఇలా చెప్తారు కదా, అటువంటి నల్లటి మేఘంగా ఉంటారు. మేఘవర్ణం శుభాంగం, చక్కటి అవయవాలు కలిగి ఉంటారు. లక్ష్మీకాంతం, అమ్మవారితో కలిసి ఉంటారు. అమ్మవారంటే తన వైఫ్ కాదు, తన శక్తి. లక్ష్మీకాంతం తన శక్తితో కలిసి ఉంటారు. లక్ష్మీకాంతం కమల నయనం. ఎలా ఉంటాయి కళ్ళు, ఎలా ఉంటాయి అంటే పద్మరేకుల్లా ఉంటాయి. కమల నయనం. యోగి హృదయాన గమ్యం. ఇలాగే ఉంటారా ఎక్కడైనా ఉంటారా అంటే మళ్ళా పూజ చేసుకుని అందరి మనసుల్లోనూ ఉంటారు. యోగి హృదయాన గమ్యం వందే విష్ణు, అటువంటి విష్ణుమూర్తిని నమస్కరిస్తున్నాము. భవభయహరం, ఈ భవబంధాలు భయాలు అన్నీ పోగొట్టాలి అని సర్వలోకైక నాథం, అన్ని లోకాలకి నాథుడైనటువంటి విష్ణుమూర్తిని నమస్కారం చే నమస్కారం చేసుకోండి. మనం.